Telangana Congress పార్టీలోకి జాయిన్ అవ్వడానికి brs ఎమ్మెల్యేలు డజన్ మంది రెడీగా ఉన్నారు. రేపే చేరుతాం, ఇప్పుడే చేరుతాం, గంటలో చేరుతామని చెప్పి రెడీగా ఉన్నారు. congress నాయకత్వాన్ని, ఇటు రేవంత్ రెడ్డిని మరియు రాష్ట్ర నాయకత్వాన్ని, కేంద్ర నాయకత్వాన్ని వీరు ఒత్తిడి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ congress యొక్క ప్రణాళిక వేరేలా ఉంది. వా దాదాపు brs ఎమ్మెల్యేలని ఇరవై ఆరు మందిని జాయిన్ చేసుకోవడానికి ప్రణాళిక చేస్తున్నారు. లోపల చర్చలు జరుపుతున్నారు. ఆ ఇరవై ఆరు కాదు, ఇరవై ఎనిమిది మంది కూడా జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇరవై ఆరు మందిని జాయిన్ చేసుకొని ఈ యొక్క టీఆర్ఎస్ యొక్క brs యొక్క శాసనసభ పక్షాన్నే మరి విలీనం చేసుకునేటువంటి పరిస్థితిని వాళ్ళు పరిశీలిస్తున్నారు. అందుకోసమే ఇరవై ఆరు మందిని అందరితో సంప్రదించి ఓకే అయిన తర్వాతనే అసలు శాసనసభాపక్షం, ప్రతిపక్షం వీళ్ళ యొక్క brs శాసనసభాపక్షమే లేకుండా చేయాలనేది రేవంత్ వ్యూహంలా కనపడుతుంది. కేసీఆర్కి ఇప్పుడు ప్రస్తుతం దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఎంపీలు ఇప్పటికే ముగ్గురు పక్కదారి పెట్టారు, ఇద్దరు బీజేపీ, ఒకరు కాంగ్రెస్లోకి, ఇంకా ముగ్గురు నలుగురు కూడా బీజేపీ వైపు చూస్తున్నట్టు తెలుస్తున్నది. మరి బీఆర్ఎస్కు చాలా గడ్డు కాలమే ఉంది. గ్రామీణ స్థాయి కార్యకర్త నుంచి ఎమ్మెల్యే, ఎంపీ దాకా కూడా అందరూ జంప్ అవుతున్నటువంటి పరిస్థితి కేసీఆర్కు తలనొప్పిగా మారింది. ఈ యొక్క బీఆర్ఎస్ని కాపాడుకునే దానికి చాలా ఆపసోపాలు పడుతున్నారు కేసీఆర్. చాలా తలనొప్పిగా మారింది. తన యొక్క క్యాడర్ని కాపాడుకోవడమే బీఆర్ఎస్కి ఇప్పుడు పెద్ద టాస్క్లా కనిపిస్తుంది. ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో brs మరియు కేసీఆర్ ఉన్నారు. ఇప్పుడు congress మాత్రం brs పూర్తిగా నిర్మూలించడం కోసం ఎమ్మెల్యేలకు, మెజార్టీ ఎమ్మెల్యేలకు గాలం వేసి శాసనసభ పక్షాన్ని విలీనం కాంగ్రెస్లో చేసుకోవడం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నది. ఆ ప్రయత్నాలకి ఆ యొక్క brs ఎమ్మెల్యేలు కూడా చాలామంది టచ్లోకి వచ్చారు. మరి ఇందులోనే కాదు, ఇంకొక పది మంది ఎమ్మెల్యేలు బీజేపీలో కూడా జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారని కూడా తెలుస్తున్నది. మరి చూడాలి రాబోయే రోజుల్లో మరి ఎలా ఉంటుందో. ఇది ఎంపీ ఎన్నికల తర్వాత జరుగుతుందా, ఎంపీ ఎన్నికల ముందు జరుగుతుందా అని వేచి చూడాల్సిందే.